హలో నమస్తే. దేశంలో ఎన్నికల కమిషన్ వ్యవహార శైలిపైన తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ తప్పు చేస్తోంది అంటూ బలంగా నమ్ముతున్న వాళ్ళ సంఖ్య ఉంది. ఎన్నికల కమిషన్ మాతోటే ఉంది, ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఎన్నికలు నిర్వహిస్తుంది అని బలంగా విశ్వసిస్తున్న అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. సో ఎన్నికల కమిషన్ విశ్వసనీయత ఈ దేశంలో ప్రమాదంలో ఉంది. ఎన్నికల కమిషన్ విశ్వసనీయత చాలా వేగంగా తగ్గుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో బీహార్లో జరుగుతున్న వ్యవహారం చూసిన తర్వాత ప్రజాస్వామ్యానికి తూట్లు పొడవడానికి సంబంధించి సూదులతో కాదు గడ్డపారలతో ప్రయత్నాలు జరుగుతున్నాయి అధికార పార్టీల వైపు నుంచి అనిపిస్తోంది. ఏంటది? ఏం జరుగుతోంది? బీహార్లో సరిగ్గా ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు జరగాలి బీహార్లో. ఇమీడియట్గా షెడ్యూల్ రాబో రాబోతోంది. రేపో మాపో లాంటి వాతావరణం ఉంది. అక్కడ ఓటర్ల జాబితా సవరణ, దానికి సంబంధించి దేశవ్యాప్తంగా జరిగిన చర్చ, ఆ ఓటర్ల జాబితా సవరణ సందర్భంగా లోపభూయిష్టంగా Election Commission వ్యవహరించిన శైలి, వీటన్నిటిని పార్టీలు, వ్యక్తులు, సంస్థలు, జర్నలిస్టులు మాత్రమే కాదు సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టడం చూసాం. ఇప్పుడు బీహార్లో అధికారికంగా లీగల్గా ఓట్ల కొనుగోలు జరుగుతోంది. ఓట్ల కొనుగోలుకు శ్రీకారం చుట్టింది ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర Modi. నరేంద్ర Modi అధికారికంగా బీహార్లో ప్రజల డబ్బుతో ప్రజల ఓట్లని కొనుగోలు చేయడానికి సంబంధించిన పథకానికి నిన్న శ్రీకారం చుట్టారు. ఇంకొక నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి బీహార్లో. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలుగా Nitish Kumar బీహార్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆల్మోస్ట్ టూ డెకేడ్స్గా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. రబ్రీదేవి తర్వాత ఆయన కంటిన్యూ అవుతూ వస్తున్నారు, మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినప్పటికీ. ఇరవై సంవత్సరాలుగా లేని ఒక కార్యక్రమాన్ని నెల రోజులు పదవిలోంచి దిగిపోవడానికి నెల రోజుల ముందు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం పథకానికి రూపకల్పన చేశారు. ఏంటి ఆ పథకం? ముఖ్యమంత్రి Mahila Rojgar Yojana. మహిళలకు ఉపాధి కల్పించడం ఆ పథకం లక్ష్యం. ఏ రకమైన ఉపాధి కల్పిస్తారంట? ప్రతి మహిళకు పదివేలు ఇస్తే ఉపాధి దొరికిపోతుందంట. మహిళ స్వయం ఉపాధి పొందడం కోసం ప్రభుత్వం నుంచి రోజ్గార్ వాళ్ళకి ఆదాయం రావడం కోసం, ఉపాధి కోసం అని పదివేల రూపాయలు డబ్బులు ఇస్తారంట. ఈ పదివేలతో ప్రతి మహిళకు ఉపాధి దొరికిపోతుంది. ఒక్కసారి ఇస్తారు పదివేలు, ఉపాధి దొరికిపోతుంది. ఎలా? ఈ దేశంలో పదివేల రూపాయలతో ఒక వ్యాపారం పెట్టి రన్ చేసుకునే పరిస్థితి ఉందా ఎక్కడైనా? ఏమైనా ఏదో చిన్న వ్యాపారం అయినా, రోడ్ సైడ్ స్ట్రీట్ వెండర్గా అయినా ఏమైనా చిన్న వ్యాపారం పదివేల రూపాయలతో స్టార్ట్ చేసే పరిస్థితి ఉందా? ఓ మహిళకు పదివేల రూపాయలు ఇచ్చి మీరు అందరూ ఉద్యోగాలు చేసేసుకోండి, మీరు అందరూ వ్యాపారాలు చేసేసుకోండి అని ప్రభుత్వం చెప్తోంది. భవిష్యత్తులో ఈ పదివేలు ఇచ్చే కార్యక్రమాన్ని రెండు లక్షలకు తీసిపోతారంట. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు డెబ్ దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది మహిళలకు ప్రతి మహిళకు పదివేల రూపాయల చొప్పున ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను భారత ప్రధానమంత్రి చేతుల మీదుగా బీహార్లోని మహిళల అకౌంట్లోకి వేయించారు.
ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజుల క్రితం పసుపు కుంకుమ పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల అకౌంట్లో ఇట్లాగే డబ్బులు వేసింది, పదివేల రూపాయలు. పసుపు కుంకుమ కింద మహిళలకు డబ్బులు ఇస్తున్నామని చెప్పింది. ఇప్పుడు బీహార్లో మీకు ఉపాధి కోసమని పదివేల రూపాయలు ఇస్తున్నామని చెప్తోంది. ఓట్ల కొనుగోలు కాదు ఇది. దీనికి పిఎం రోజ్గార్ యోజన అని పెట్టండి, ఇంకేమైనా పెట్టండి మీరు పేరు, కానీ అధికారికంగా ఓట్ల కొనుగోలు కాదు. Election Commission కనపడట్లేదు, షెడ్యూల్ రావడానికి ముందే ఇచ్చారు కాబట్టి పర్వాలేదు అనుకుందామా? ఆన్ గోయింగ్ ప్రోగ్రామా? ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో డెబ్బై ఐదు లక్షల మంది మహిళల ఓట్ల కొనుగోలు చేసే ప్రయత్నం కాదు. ఎవరు ఆపాలి దీన్ని? అంత గొప్ప ముఖ్యమంత్రికి, అంత అద్భుతమైన నాయకుడికి Nitish Kumar కి బీహార్లో డెబ్బై ఐదు మంది లక్ష డెబ్బై ఐదు లక్షల మంది మహిళలకు ఉపాధి లేకుండా ఉన్నారు. వాళ్ళకు ఉపాధి దొరకట్లేదనే విషయం ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత తెలిసిందా? ఎన్నికలకు ఇరవై రోజుల ముందు షెడ్యూల్ రావడానికి కొద్ది రోజుల ముందు తెలిసిందా? తెలియగానే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు రెడీ అయిపోయాయా ఇమీడియట్గా? ఆ డబ్బులు అకౌంట్లో వేసేసి చేతులు దులిపేసుకుని అందరికీ ఉపాధి దొరికిందని చెప్పదలుచుకున్నారా? మీ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదా? చట్టపరంగా చేశారా? ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా చేశారా? అనుకూలంగా చేశారా? చట్టానికి లోబడే చేశారా? నిబంధనలకు లోబడే చేశారా? వేరే విషయం. ఎథికల్గా ఈ దేశంలో ప్రజాస్వామ్యం పేరుతో ఓట్ల కొనుగోలు అఫీషియల్గా జరుగుతుందనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కాదు. రాజకీయ పార్టీలుగా ఏం బాధ్యతగా మీరు పరిపాలన చేస్తున్నారు? ప్రజల డబ్బులు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బుల్ని యూటిలిటీ ఉందా? అది మహిళలకు పదివేల రూపాయలు ఇస్తే ఉపాధి దొరికిపోతుందా? ఏ ఒక్కరైనా దాని ద్వారా దాని ద్వారా కంటిన్యూస్గా ఉపాధి పొందే పరిస్థితి ఉంటుందా? ఏం ఆశించి మీరు ఓట్లు వేస్తున్నారు? ఈ డబ్బులు వేస్తున్నారంటే డబ్బులు ఓట్లు ఆశించి ఓట్లు ఆశించి వీళ్ళ డబ్బులు వీళ్ళకి అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఓ పక్క అరవై ఐదు లక్షల మందికి పైగా ఓట్లను తొలగించారు జాబితా నుంచి, ఇంకో పక్క డెబ్బై ఐదు లక్షల మంది అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ప్రపంచ నాయకుడు అని చెప్పుకుంటున్న నరేంద్ర Modi ఓట్ల కోసం ఎన్నికల సమయంలో మరీ ఇంత దిగజారిపోయి, ఇంత ఫక్తు రాజకీయ నాయకుడిగా మారిపోయి ఇలా బిహేవ్ చేస్తే ఎలా? గతంలో నన్ను నీచుడన్నారంటూ ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు. ఢిల్లీ ఎలక్షన్ సందర్భంగా ఇన్కమ్ ట్యాక్స్లు రద్దు చేసి ఇంకేదో చేసి ఇంకేదో చేసి చాలామందిని ఓట్లు వేయకుండా చేసి అక్కడ గెలిచారు. లాంటి ఇంప్రెషన్ ఉంది. అటువంటి విమర్శలు ఎదుర్కొంటుంది భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు బీహార్లో ఈ పథకం తీసుకురావడం వెనక ఉద్దేశం ఓట్ల కొనుగోలు కాకపోతే ఇంకేంటి? ఓకే, ఇంతమంది మహిళలు ఉపాధి కోసం మేము చేస్తున్నామంటే ప్రధాని నరేంద్ర Modi భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఎన్ని రాష్ట్రాల్లో చేశారు? భారతీయ జనతా పాలిత రాష్ట్రాల్లో సరే ఈ రోజు నుంచి మొదలుపెట్టండి, కేవలం బీహార్లో కాకుండా మిగతా రాష్ట్రాల్లో మొదలుపెట్టండి, లేదు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో మిగతా రాష్ట్రాల్లో మొదలుపెట్టండి. ఎన్డీఏ పాలిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకేస్తామని చెప్పింది ప్రభుత్వం. ఇప్పటివరకు దిక్కు లేదు. మీరే ప్రభుత్వం అక్కడ అక్కడ కనీసం మీరు ఇచ్చిన హామీని అమలు చేయించండి పదిహేను వందల రూపాయలు నెలకి. మిగతా రాష్ట్రాలన్నీ పక్కన పెట్టి ఎన్నికలు జరగబోతున్న రాష్ట్రంలో మీరు ఈ పథకాన్ని లాంచ్ చేశారంటే మీ ఉద్దేశం ఏంటి? మీ ఇంటెన్షన్ ఏంటి?
ఒక్క బీహార్లో మహిళలు మాత్రమే ఉపాధి లేకుండా దేశం అంతా మహిళలకు ఉపాధి ఉందా? దేశంలో మిగతా మహిళలంతా పూర్తిగా ఉపాధి పొందుతున్నారా? వీళ్ళకి మాత్రమే పదివేల రూపాయలు అవసరం ఉందా? లీగల్గా ఎవరికి మాట్లాడడానికి ఏం లేకపోవచ్చు దీని మీద, కానీ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది, బయట నుంచి ఈ దేశాన్ని గమనిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది, బీహార్ బయట నుంచి బీహార్ని చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. మీ విన్యాసాలు, మీ డ్రామాలు, చట్టపరంగా మీరు కొను చేస్తున్న ఓట్ల కొనుగోలు అందరికీ అర్థమవుతోంది. బీహార్లో పార్టీలు గెలవడం ఓడిపోవడం వేరే విషయం, కానీ ప్రభుత్వాలు ఆర్గనైజ్డ్గా ప్రజల డబ్బు డబ్బుతో ఓట్లు కొనుగోలు చేసి ఎన్నికల్లో గెలవాలనుకోవడం అనైతికం, నీచం.